ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. విద్య.వైద్య అన్ని రంగాలకు రిజర్వేషన్ విస్తరింపచేయాలి. ఔట్ సోర్సింగ్-కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. చంద్రబాబు అఖిలపక్షం వేసి ఢిల్లీ తీసుకువెళ్ళాలి. సోషలిస్ట్ కూటమి జాతీయ కార్యదర్శి ఎల్ జయబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి ప్రెస్ క్లబ్ నందు ప్రైవేట్ రంగం 90% పెరిగి ప్రభుత్వ రంగం 10% తగ్గినందున రిజర్వేషన్ విధానానికి వెలుపలే ప్రైవేట్ రంగం మొత్తం ఉన్నందున భారీగా ఉద్యోగ అవకాశాలు ఉన్నందున ప్రభుత్వ ఉద్యోగాలు 1కోటీ 76లక్షల నుండి ఉద్యోగాలు తగ్గిపోతూ ఉన్నందున పెరిగే అవకాశాలు లేనందున వెనుకబాటుతనం, ఆర్థిక అసమానతలు పెరిగి పేదరికం అభివృద్ధి అవుతుంది. సామాజిక అంతరాలను బట్టి ప్రైవేట్లో అన్ని విద్య.వైద్య అన్ని రకాల సంస్థలకు వివిధ రంగాలకు రిజర్వేషన్ విస్తరింప చేయాలని అన్నారు. ప్రైవేట్ రంగాలపై చర్చ పెట్టి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని, ప్రభుత్వం ప్రైవేట్ రంగాన్ని నడుపుతున్నందున ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ చట్టంపై ప్రధాని మోడీ చర్యలు.